Hi hello friends, నమస్తే అందరికీ. నేను మీ Sanchari. Welcome to my channel iam the sanchari. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం అరకులో ఒక మెయిన్ ఇంపార్టెంట్ ప్లేస్ అయిన ట్రైబల్ మ్యూజియంని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చలో ఇక లోపలికైతే వెళ్ళి మనం డీటెయిల్స్ అయితే చూద్దాం, అరకులో ట్రైబల్ మ్యూజియం ఎలా ఉంటుందనేది అయితే.
ఓహో, జిప్ లైన్ ఇదా?
యాడికి ఈడికి జిప్ లైన్ ఇంద్రా.
మరి
స్కై సైకిల్ అది జిప్ లైనా? Sky cycle
zip line కూడా ఉందిరా.
స్కై సైకిల్ అని కింద
కింద పైన జిప్ లైన్ పైన
జిప్ లైన్ పైది zip line.
800 అంటే ఆల్ యాక్టివిటీస్, నాలుగు యాక్టివిటీస్
Arrow shooting, paddle boating, ఇదే అంతే.
Any four all activities కి 800, ఎనీ ఫోర్ యాక్టివిటీస్ కి 600, స్కై సైకిల్ కి 200, జిప్ లైన్ కి 200, వాల్ క్లైంబింగ్ కి 200.
రోప్ క్రాస్ అంట, ఆరో షూటింగ్ అంట. మ్యూజియం అంటే ఇదేనా బ్రో?
చూసారు కదా, మీరు ట్రైబల్ మ్యూజియంలో ఏమైనా యాక్టివిటీస్ చేయాలనుకుంటే ప్రైజెస్ డీటెయిల్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. ఇక లోపలికి వెళ్ళి ఇప్పుడైతే మనం మ్యూజియంని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ ఈ ట్రైబల్ మ్యూజియంకి ఎంట్రీ అవ్వాలంటే పర్ పర్సన్కి అయితే 60 రూపీస్, 60 రూపాయలు అయితే టికెట్ ప్రైస్ అయితే ఉంటుంది. అదే చిన్న పిల్లలకు చిల్డ్రన్స్కి అయితే 30 రూపీస్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. ఇక మనం లోపలికి వచ్చాక ఒక 200-300 మీటర్ లోపలికి వెళ్తే మనకి ట్రైబల్ మ్యూజియం అయితే ఉంటుంది. అక్కడి వరకు మొత్తం గార్డెనే ఉంటుంది. చాలా మంది అయితే ఆ మ్యూజియం లోపల ఉందని తెలియక ఇక్కడి వరకే వచ్చేసి ఏం లేదని చెప్పి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. అలా కాదు, మీరు కొంచెం లోపలికి ఒక 200-300 మీటర్స్ లోపలికి నడుచుకుంటూ వెళ్తే ఇలా ఈ షాప్స్ అన్ని దాటుకుంటూ అలాగే రోడ్ పైన నడుచుకుంటూ వెళ్తే మీకైతే ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. కంపల్సరీగా అయితే మ్యూజియంని విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల వాళ్ళ ట్రైబల్ కల్చర్ని అయితే ఎంతో అద్భుతంగా చూపించారు ఆ ట్రైబల్ మ్యూజియంలో అయితే. ఒకసారి నేను కూడా చూపిస్తాను కదా, ఇప్పుడు మీరు చూడండి, చాలా మంత్రముగ్ధులు అయితే అయిపోతారనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ ట్రైబల్ మ్యూజియంకి చేరుకోవాలంటే మనం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ ట్రైబల్ మ్యూజియం వచ్చేసి Araku bus stand, main bus stand పక్కనే ఉంటుంది. సో అరకు బస్ స్టాండ్కి చేరుకుంటే మనం అయితే అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ట్రైబల్ మ్యూజియంకి అయితే చేరుకోవచ్చు అనమాట. అరకు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే ఈ ట్రైబల్ మ్యూజియం అయితే విజిట్ చేయకుండా వెళ్ళకండి. ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చాం, వాళ్ళ ట్రైబల్ విలేజెస్కి అయితే వచ్చాం కాబట్టి ఆ ట్రైబల్ కల్చర్ ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి కాబట్టి ఈ మ్యూజియం అయితే ఏర్పాటు చేశారు. ఆ కల్చర్ని మనం తెలుసుకొని ఇక్కడ నుంచి వెళ్తేనే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకోసమే కంపల్సరీగా అయితే ఈ ట్రైబల్ మ్యూజియంని విజిట్ చేసి మీరు అన్ని తెలుసుకొని, డీటెయిల్స్ అన్ని తెలుసుకొని వెళ్ళండి ఇక్కడ నుంచి.
ఈ ట్రైబల్స్ జీవించే విధానాన్ని అయితే ప్రతి ఒక్క డీటెయిల్ని అయితే ఇక్కడ మనకి కళ్ళకు కట్టినట్టు అయితే ఏర్పాటు చేశారు. సో మిస్ అవ్వకుండా అయితే విజిట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక నేను ఈ ట్రైబల్ మ్యూజియంకి ఎలా చేరుకున్నానంటే మీరు నా ముందు వీడియోస్ ఫాలో అయితే మీకైతే తెలుస్తుంది అనమాట. నేను ముందుగా అయితే విశాఖపట్నం నుండి బొర్రా గుహల వరకు అయితే ట్రైన్లో చేరుకున్నాను. అక్కడ బొర్రా గుహలు ఎక్స్ప్లోర్ చేసుకొని అక్కడ నుంచి అయితే మనం క్యాబ్ తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ట్రైబల్ మ్యూజియం ఎంట్రన్స్ అనమాట. ఇది మెయిన్ ట్రైబల్ మ్యూజియం ఎంట్రన్స్. లోపలికి చాలా దూరం వచ్చాం కదా మనం. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదే మ్యూజియం అనమాట. చలో ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మేము అక్కడ బొర్రా గుహలను అయితే ఎక్స్ప్లోర్ చేసుకొని అక్కడ క్యాబ్ అయితే తీసుకున్నాం. మేము బొర్రా గుహల దగ్గర తీసుకున్న క్యాబ్ అన్న డీటెయిల్స్ అయితే నా బొర్రా గుహల వీడియోలో అయితే ఉంటుందన్నమాట. సో ఆ వీడియో చూస్తే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. క్యాబ్ అన్న డీటెయిల్స్ కూడా ఉంటాయి ఆ వీడియోలో, కాబట్టి మీకైతే డీటెయిల్స్ పూర్తిగా ఆయన మొబైల్ నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో ఉన్నాయి. సో ఒకసారి అయితే ఆ వీడియో కూడా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఆ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, చాలా అద్భుతమైన వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైబల్ మ్యూజియంకి అయితే లోపలికి వచ్చాక ఎంత అద్భుతంగా ఉన్నాయో. నేనైతే ఫస్ట్ చూసి అయితే వాళ్ళు నిజంగా మనుషులు అనుకున్నాను. అంత అంత డీటెయిల్గా అయితే క్రియేట్ చేసి పెట్టారు అక్కడ. వాళ్ళని చూస్తే సడన్గా నేను నిజంగా మనుషులనేమో మనం మీద అలా బాణాలు పట్టుకొని అటాక్ చేస్తున్నారేమో అన్నంత ఫీలింగ్ కలిగింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ట్రైబల్స్ వాళ్ళు కొలిచే దేవాలయం అనమాట. వాళ్ళు డైలీ మార్నింగ్ లేచి మొక్కే అమ్మవారి దేవస్థానం, ఆదివాసీ దేవాలయం ఇది. ఇక పక్కనే ఇంకా చాలా బొమ్మలు అయితే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ప్రతి డీటెయిల్ అయితే చూపిస్తాను ఇప్పుడు మీకైతే నేను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఒక్కొక్క డీటెయిల్ ఒక్కొక్క విగ్రహం అయితే చాలా అంటే చాలా రియలిస్టిక్గా ఉంది. చూస్తుంటే మాత్రం నిజంగానే ఇద్దరు మనుషులు వాళ్ళు నమస్కరించుకుంటున్నట్టు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా పక్కనే వాళ్ళు వాడిన వస్తువులు అయితే ట్రైబల్స్ వాడే వస్తువులు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు చాలా మట్టుకైతే మట్టి పాత్రలతో చేసిన వస్తువుల్ని వాడతారు కదా, అవన్నీ అయితే ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఇక్కడ ఉంది మ్యూజియంలో. ఇక ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఇంకా చాలా పైన అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళి ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ వివాహ శైలి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా రియలిస్టిక్గా ఉంది. నిజంగానే ఒక వధువు అలాగే వరుడు అక్కడ కూర్చొని నిజంగానే వాళ్ళు వివాహం చేసుకుంటున్నారా అన్నంత అద్భుతంగా కళ్ళకు కట్టినట్టయితే ఉందన్నమాట. వాళ్ళ పందిరి అండ్ అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ అంతా నిజంగానే అక్కడ ఒక పెళ్లి జరుగుతుందన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేసింది అనమాట.
ఇక అలాగే పక్కకు వస్తే ఇక్కడ ఇంకొక విధానం అయితే ఉందన్నమాట. ఒక పెద్ద ఆయన అయితే రెండు కావర్లు అయితే ఎత్తుకొని మార్కెట్కి అయితే వెళ్తున్నట్టు, అతను పండించిన పంట అవన్నీ తీసుకొని మార్కెట్కి వెళ్తున్నట్టు అయితే చాలా అద్భుతంగా అయితే క్రియేట్ చేశారు. చూస్తున్నారు కదా, అక్కడ బయట వాళ్ళ ఇల్లు, అలాగే వాళ్ళ ఇంటి బయట మంచం, ఆ మంచం కింద సంథింగ్ ఏదో ఎండపోసినట్టు అన్నీ ఎంతో అద్భుతంగా అయితే క్రియేట్ చేశారు ఫ్రెండ్స్. ఇక అలాగే ఇంకొంచెం పక్కకు వస్తే వాళ్ళ హౌస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఈ అమ్మగారు అయితే వాళ్ళ చాటలో అయితే ఏమో వేసుకొని బియ్యమో ఏమో వేసుకొని ఇలా చెరుగుతారు కదా, అవి అయితే చేస్తున్నారు. పక్కన అయితే అంకుల్ గారు అయితే కూర్చొని తాడైతే చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు కదా, అలా బయట కూర్చొని వాళ్ళైతే ఆ తాడైతే చేస్తున్నారు. వాళ్ళకి పెద్ద ఎంటర్టైన్మెంట్ ఏముండదు, ఇలా ఏదో ఒక పని చేసుకోవడమే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇక అలా కొంచెం పక్కకు వస్తే కూరగాయల సంత అనమాట. అంటే మన దగ్గర వీక్లీ మార్కెట్ అవుతుంది కదా, అలాగే ట్రైబల్స్ కూడా వాళ్ళ వీక్లీ మార్కెట్ ఉంటుందన్నమాట. అది ఇలా ఉంటుంది అని చెప్పి ఇక్కడైతే రీక్రియేట్ చేసి పెట్టారనమాట. ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. నా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో వల్ల మీకు ఏమాత్రం కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, అలాగే నా వీడియో మీకు నచ్చినా సరే కొంచెం లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. అలా రీచ్ అవ్వడం వల్ల నాకు కూడా కొంచెం ఇంటెన్షన్ అయితే వస్తుంది, నా ఛానల్ కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కాబట్టి కొంచెం లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఒక్క లైక్ వల్ల నా వీడియో అయితే చాలా మందికి అయితే రీచ్ అవ్వడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి ట్రావెల్ మరియు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే ముందుగా అయితే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో వచ్చిన ప్రతి వీడియోని అయితే చూడండి, ఏదో కొత్త ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికే ప్రయత్నిస్తూ ఉంటాను నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ పంట పొలాల్లో పని చేస్తున్నారు కదా, ఆ పని విధానాన్ని అయితే రీక్రియేట్ చేసి పెట్టారు, వాళ్ళ పంట పొలాల్లో ఎలా పని చేస్తారని అయితే.
ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు అడవిలోకి వెళ్ళి ఏదో మాంసాన్ని అయితే వేటాడి తెచ్చుకుంటున్నట్టయితే రీక్రియేట్ చేసి పెట్టారు. వాళ్ళు అడవిలో దొరికిన జంతువులను అయితే వేటాడి తింటారని తెలుసు కదా, అలా చాలా అంటే చాలా రియలిస్టిక్ గా క్రియేట్ చేసి పెట్టారు. ఇక్కడైతే అమ్మగారు ఏదో పప్పు ఏదో దంచుతున్నట్టయితే రీక్రియేట్ చేసి పెట్టారు. కంపల్సరీగా అయితే మీరు అరకు వచ్చినప్పుడు ఒక్కసారి అయితే ఈ ట్రైబల్ మ్యూజియం ని విజిట్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళ గురించి, ట్రైబల్స్ గురించి అయితే చాలా విషయాలు అయితే తెలుసుకుంటారనమాట మీరు. వాళ్ళ జీవన విధానం, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది, డైలీ వాళ్ళు ఎలా జీవిస్తారనేది అయితే ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఇక్కడ క్రియేట్ చేసి పెట్టారు కాబట్టి వాళ్ళు ఎలా ఉంటారనేది అయితే ప్రతి ఒక్కటి మీకైతే అర్థమవుతుంది అనమాట. సో కంపల్సరీగా మిస్ అవ్వకుండా అయితే ట్రైబల్ మ్యూజియం అయితే విజిట్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇక్కడ బయటికి వచ్చాక ఇక్కడైతే వాళ్ళ డ్యాన్స్ అనేది ఉంటుందన్నమాట. దింసా డ్యాన్స్ అంటారు దీన్ని అయితే. అక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది. అక్కడ నిలబడి ఎవరైనా సరే ఫోటో తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మెమొరీ లాగా అయితే మిగిలిపోతుంది అనమాట. సో అక్కడ మీరు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగి అక్కడ నుంచి అయితే మళ్ళీ బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడడానికి ఇంకేం లేదు, ఇంతే. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు నేను బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి అయితే విశాఖపట్నం అయితే వెళ్ళిపోతాను మళ్ళీ. ఎందుకంటే మనం అరకు నుంచి మళ్ళీ ఇప్పుడు రిటర్న్ ట్రైన్కి వెళ్ళాలంటే ఇప్పుడైతే ట్రైన్ ఉండదు. 3:45కు ఏమో ఉంటుంది అంతే. ఆ ఒక్క ట్రైన్ తప్ప మళ్ళీ ఏ ట్రైన్ ఉండదు కాబట్టి ఇక బయటికి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి బస్ స్టాండ్ నుంచి అయితే విశాఖపట్నం వెళ్ళిపోతాను అనమాట. సో వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియో అయితే కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేస్తే చెప్పాను కదా, నా వీడియో అనేది చాలా మందికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. రికమెండ్ అవ్వడం వల్ల నాకు కూడా వ్యూస్ పెరిగి ఇంకొంచెం జోష్ అయితే వస్తుంది నాకు కూడా ఇంకో కొన్ని కొత్త వీడియోస్ చేయడానికి అయితే. సో ప్లీజ్ మీరు వీడియో అయితే లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట మీకైతే. సో ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మీకైతే నోటిఫికేషన్ ముందుగా అయితే వస్తుందన్నమాట.
ఇక చూస్తున్నారు కదా, మనమైతే అరకు బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. ఇక్కడైతే ప్రతి హాఫ్ అన్ అవర్కి అయితే ఎస్కోటా అండ్ అలాగే విశాఖపట్నంకి అయితే బస్సెస్ అయితే లభిస్తాయి. కాకపోతే విశాఖపట్నం కొంచెం రేర్గా ఉంటాయి బస్సెస్ కాబట్టి ఫస్ట్గా అయితే మనం ఇక్కడ నుంచి ఎస్కోటాకి అయితే చేరుకోవాలి. ఎస్కోటా నుంచి మనకైతే వైజాగ్ ఫ్రీక్వెంట్లీ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక నేనైతే విశాఖపట్నం చేరుకొని విశాఖపట్నం రైల్వే స్టేషన్లో రిటైరింగ్ రూమ్స్ ఉంటాయి కదా, అక్కడైతే డార్మేటరీ అయితే తీసుకున్నాం. పర్ పర్సన్కి 120 రూపీస్ అయితే పడింది. ఇలా బెడ్ అయితే ఇస్తారనమాట. ఇందులోనే మనకు వాష్రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. 12 అవర్స్కి 120 రూపీస్ పర్ పర్సన్కి ఒక బెడ్కి అయితే పడింది అనమాట. ఇక ఇక్కడ తీసుకొని నైట్ ఇక్కడే రెస్ట్ తీసుకొని ఇక మార్నింగ్ అయితే మళ్ళీ ఇప్పుడు వైజాగ్ అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి బయటకు వెళ్ళిపోయాం. చలో ఇక నెక్స్ట్ అయితే వైజాగ్ వీడియోస్ కూడా వచ్చేటివి ఉన్నాయి. నెక్స్ట్ అయితే వైజాగ్లో ఏమేమి చూడాలి అనే వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో ఆ వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకూడదంటే మాత్రం చెప్పాను కదా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు అయితే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి నా పాత వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. చాలా ఇన్ఫర్మేషన్, చాలా టెంపుల్స్ గురించి, అలాగే చాలా ప్లేసెస్ గురించి అయితే ఉంటాయన్నమాట. సో కలుద్దాం మళ్ళీ. Thank you friends, ఇంతవరకు వీడియో అయితే చూసినందుకు. బాయ్.